కాబట్టి కేసు కింద ఇమ్మీడియట్గా నమోదు చేసినాం. అతను ఎలాంటి ప్రశ్నించకుండా, ఎలాంటి విసిగింపులు లేకుండా ఫిర్యాదుదారుని యొక్క నడవడికలు కూడా మనం అన్ని వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని, తర్వాత ఎలా జరిగింది, ఎందుకు జరిగింటుంది, ఇది ఎవరు చేసింటారు అనేటువంటి అన్ని కోణాల్లోనూ మరియు టెక్నాలజీని ఉపయోగించుకొని వివిధ కోణాల్లో విచారణ చేసిన తర్వాత ఈ కేసు 15వ తారీఖునైతే ఈ రోజున, అంటే 15వ తారీఖు నుండి ఈరోజు 23వ తారీఖు, దాదాపు 8 రోజులు, ఒక వారం లోపలనే ఈ చోరీ కాబట్టినటువంటి మొత్తం సొమ్మును రికవరీ చేసినటువంటి ఘనత మన వెంకటాచలం సిఐ గారికి, ఎస్ఐ సిఐ గారు గంగాధర్కి, ఎస్ఐ అయ్యప్పకు, వారి సిబ్బందికి వెళ్తుంది. దీన్ని మన గౌరవ ఎస్పీ గారు దీన్ని అభినందించినారు. ఈరోజు ఈ కేసులో నిందితుడైనటువంటి వైకుంఠం కుమార్ రాజా, తండ్రి కనకరాజు, ఇతను సైదాపురం మండలం సర్దార్ వల్లభాయ్ పటేల్ నగర్ వేదాయపాలెంలో ప్రస్తుత నివాసం ఉంటాడు. ఇతను వాళ్ళ ఇంటికి తరచూ వెళుతానట్టు, మంచిగా ప్రవర్తన ఉండి ఇతనికి కూడా, ఈ ముద్దాయి కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఇతను అప్పటికే ఫిర్యాదుదారుడు ఈ ముందు డిస్ప్లే చేసినటువంటి డబ్బును ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తుల దగ్గర తనకు అప్పులు ఉన్నాయని అప్పులు తీర్చుకోవాలని ఉద్దేశంతో తీసుకొని వచ్చి బీరువాలు పెట్టినటువంటి విషయాన్ని గమనించిన ఈ వైకుంఠం కుమార్ రాజా చాకచక్యంగా వాళ్ళు లేదు చూసి ఒక కట్టర్, అది ఏం కట్టర్ ఉంటుందని, ఈ cutting machine, Irish cutting machine అంటారు దీన్ని. ఈ ఐరిష్ కటింగ్ మిషన్ యొక్క పనితనాన్ని యూట్యూబ్లో చూశాడు ఈ అబ్బాయి ముద్దాయి. మనకు విచారణలో తేలింది, సీఏ గారు విచారణ చేస్తే యూట్యూబ్లో తీసి దాన్ని ఏ విధంగా కట్ చేయొచ్చు అనే దానికి చాలా చాకచక్యంగా కట్ చేయొచ్చు, ఈవెన్ ఫింగర్ ప్రింట్స్ కూడా రావు. అట్లా కట్ చేసి ఎవరికి అనుమానం రాకుండా, ఎలాంటి డ్యామేజ్ లేకుండా లోపల ప్రవేశించి ఆ బీరువా తాళాలు ఆ గుత్తి అక్కడే ఆయన ఫిర్యాదుదారుడు బీరువా మీద పెట్టడం, అది గమనించినటువంటి ఈ ముద్దాయి వైకుంఠ కుమార్ రాజా ఆ తీసి ఆ ఉన్నటువంటి ఆ వారి తాళాలతోనే తీసి అక్కడ ఉంచినటువంటి 25 లక్షల రూపాయల నగదును, 19 సవర్ల గోల్డ్ను తస్కరించుకుని ఏమైనట్టుగా తిరుగుతున్నట్టు మాకు వచ్చిన సమాచారం మేరకు ఈరోజు అరెస్ట్ చేసి.
ఈ చోరీ కాబట్టి మొత్తం 25 లక్షల రూపాయలు 60,000 రూపాయలు తనకు తన ఖర్చుల నిమిత్తం ఖర్చు పెట్టుకున్నట్టుగా కన్ఫెస్ చేసినాడు. పోగా 24,40,000 రూపాయల నగదును, 19 సవర్ల గోల్డ్ని, అంటే ఈ గోల్డ్ అంటే gold black beads, bead chain, gold bracelet, gold bangles, బంగారు గాజులు, బంగారు కమ్మలు, డాలర్సు, చెవి కమ్మలు, సాయిబాబా డాలర్సు, మొత్తం 19 సవర్ల బంగారును, 24,40,000 రూపాయలను స్వాధీనం చేసుకుని ముద్దాయిని గౌరవ న్యాయస్థానం ముందు రిమాండ్కు తరలిస్తున్నారు. ఈ కేసును చాకచక్యంగా అనతి కాలంలోనే పట్టుకోవడంలో ప్రతిభ కనిపించినటువంటి స్థానిక ఇన్స్పెక్టర్ గారిని, గంగాధర్ గారిని, ఎస్ఐ అయ్యప్ప గారిని, తర్వాత కానిస్టేబుల్స్ అందరినీ అభినందిస్తూ వీరికి రివార్డ్స్ కోసం మన గౌరవ ఎస్పీ సిహెచ్ విజయరావు ఐపీఎస్ సార్ గారికి రివార్డ్స్ నిమిత్తం పంపుతున్నాం. Thank you అన్నారు.
Thank you sir.